చంద్రశేఖరరావు నేను అడుగుతున్నా, తొమ్మిదేండ్లు దాటిపోయింది నువ్వు ఎంపీగా. ఆనాడు మేము గెలిపించి తెలంగాణ రాష్ట్రం వచ్చి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఈ తొమ్మిదేండ్లల్లా మా జిల్లాకు నువ్వేం చేసినావు? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు ముప్పై శాతం కూడా పూర్తి కాలేదు, పదహారు తారీఖు నాడు ప్రారంభిస్తున్నామని చెప్పి ముప్పై ఒక్క పంపులు ఉంటే ఒక్క పంపుతో నీళ్లు ఓపించి ఈ దివాల కోరు దద్దమ్మ ఇవాళ పాలమూరు రంగారెడ్డి పూర్తి అయిందని ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తుండు. రెండు ఎంపీలు పదమూడు ఎమ్మెల్యేలను నీ పార్టీని మహబూబ్నగర్ జిల్లా ప్రజలు గెలిపించారు కదా, మరి పాలమూరు జిల్లా వలసలు ఆపినవా? పాలమూరు జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేసినవా? మా నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చినవా? మా దళితులకు మూడెకరాల భూమి ఇచ్చినవా? మా పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినవా? మా చదువుకున్న పిల్లలకి ఇంటికో ఉద్యోగం ఇచ్చినవా అని నేను అడుగుతున్నా. ఆ ఎల్లా మా దయ వల్ల, మా కష్టం వల్ల, మా శ్రమ వల్ల మా పాలమూరు బిడ్డలు నిన్ను భుజాల మీద మోసి పార్లమెంటుకు గెలిపించి పంపిస్తే ఇవాళ మునగాన్ని మాటలు మాట్లాడుతున్నావు. మా పాలమూరు జిల్లాకు ఇవాళ నువ్వు తీరని అన్యాయం చేసినావు. ఆనాడు అలంపూరు కృష్ణా నీళ్లలో మునిగిపోతే, వరదలలో మునిగితే బంజారా హిల్స్లో ఇల్లు అమ్ముకొని అలంపూరు ప్రాంతంలో ఇండ్లు కట్టిస్తా పేదలకు అన్నావు. ఎంపీగా ఉన్నప్పుడు కట్టియాలే. తెలంగాణ రాష్ట్రం వచ్చి తొమ్మిదేళ్ళు అయింది ముఖ్యమంత్రి. మా అలంపూరు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఎవరి పేదోళ్లకు ఇండ్లు కట్టియలే. అదేవిధంగా కొల్లాపూర్లో శ్రీశైలం ప్రాజెక్టులో మునిగిపోయిన పేదల్ని తొంభై ఎనిమిదవ జీవో అమలు చేసి వాళ్ళని ఆదుకుంటా అన్నావు, వాళ్ళని నిండా ముంచినావు. ఇవాళ పాలమూరు జిల్లాలో వలసలు ఆగలేదు, అభివృద్ధి జరగలేదు. మరి ఇన్ని దుర్మార్గాలు జరిగి ఈరోజు మన ప్రాంతం అత్యధికంగా నష్టపోయింది.